విశాఖలోని సర్క్యూట్ హౌస్ లో ఏపీ హోంమంత్రి Vangalapudi Anitha కామెంట్స్. గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతాం. గత ప్రభుత్వ హయాంలో విశాఖలో విచ్చలవిడిగా గంజాయి వ్యాపారం, తరలింపు. రాష్ట్రంలో విశాఖలో హింసకు ప్రధాన కారణం గంజాయి. కర్రీ లీవ్స్ పేరుతో ఆన్లైన్ ప్లాట్ఫామ్లో విక్రయాలు జరపడం విచారకరం. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, విధానాల వల్ల ఒక వెయ్యి రెండు వందల ముప్పై మంది గంజాయి కేసుల్లో ఇరుక్కున్నారు. గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని గంజాయికి అడ్డాగా మార్చేశారు. ఒక్క రివ్యూ కూడా పెట్టకపోవడం వెనుక ఉద్దేశాలేంటో అర్థం కావడం లేదు. పోలీసులకు కనీస వసతులు కల్పించలేదు. అకాడమీ ఏర్పాటుకు దృష్టి సారించలేదు. రాష్ట్ర రాజధాని అని చెప్పి విశాఖను గంజాయి, డ్రగ్స్కు రాజధానిని చేశారు. గంజాయిని అరికట్టడంలో జిల్లా ప్రజలు పోలీసులకు సహకరించాలి. గంజాయి కేసుల్లో ఉన్న వారికి రాజకీయ సిఫార్సులు ఇవ్వబోం, క్షమించే పరిస్థితి లేదు. టాస్క్ ఫోర్స్ ద్వారా గంజాయి అక్రమ రవాణాపై దృష్టి సారిస్తాం. ఈ క్రమంలో చెక్ పోస్టులు పెంచనున్నాం. విశాఖ నగరంలో పదిహేడు వందల సీసీ కెమెరాల్లో సగానికి పైగా పనిచేయకపోవడం విడ్డూరం. మూడు నెలల్లో ప్రక్షాళన చర్యలు చేపడతాం. గంజాయిని అరికడతాం. డీ అడిక్షన్ కేంద్రాల సంఖ్యను పెంచుతాం. యువత, గిరిజనులకు అవేర్నెస్ కార్యక్రమాలు పెడతాం. ఈవ్టీజింగ్పై ప్రత్యేక దృష్టి సారిస్తాం. గంజాయిని అరికట్టడం ద్వారా నేరాల్ని అదుపు చేస్తాం. పోలీసు సేవల్ని గుర్తిస్తాం, గౌరవిస్తాం. డ్రోన్లను ఉపయోగించి గంజాయి తోటల్ని గుర్తించి తుది చర్యలు చేపడతాం. ఒడిషా ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తాం. హోమ్ మినిస్టర్ హోదాలో లేఖ రాస్తా. రాత్రిపూట విశాఖలో గుంపులు గుంపులుగా ఉండే వారిపై దృష్టి పెట్టాలి. గంజాయి విషయంలో పోలీసులకు సహకరించి సమాచారం అందించిన వారికి ప్రైజ్ మనీ ఇస్తాం. గంజాయి నియంత్రణకు, మహిళా రక్షణకు, భూదోపిడీ నిలుపుదలకు ప్రత్యేక చర్యలు. గంజాయి పంట పండించే వారిపై, ప్రోత్సహించే వారిపై ప్రత్యేక దృష్టి. రాజకీయపరమైన దాడులకు మేం పాల్పడడం లేదు, అది కృత్రిమ ప్రచారం. తప్పు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. తప్పు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఒక టీచర్గా పిల్లల్ని సరిదిద్దిన విధంగానే వ్యవస్థను కూడా సరిదిద్దుతాం.